నమస్తే, welcome to T V triple nine news. దేశానికి వెన్నెముక రైతన్న నేడు తీవ్ర నష్టాల్లో ఉన్న తను సాగుబడి చేసిన ఉల్లి పంటను అనాథాశ్రమాలకు తరలించిన వైనం. వివరాల్లోకి వెళితే వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం మిట్టమానుపల్లి గ్రామానికి చెందిన రైతు పెద్ద నరసింహులు అప్పు చేసి ఉల్లి పంటను సాగు చేశారు. అయితే చేతికి వచ్చిన పంటకు మద్దతు ధర లేక, పెట్టిన పెట్టుబడి చేతికి రాక, తెచ్చిన అప్పులు తీరక ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని సంక్షోభంలో ఉంటూ ఆ రైతు తీసుకున్న నిర్ణయం నేడు పలువురికి ఆదర్శంగా నిలిచింది. అయితే తనెంతో కష్టపడి సాగు చేసిన పంట వృధా కాకూడదని స్థానిక గ్రామానికి చెందిన మూలే నరసింహారెడ్డి అనే రైతుకు విషయం తెలియజేయగా శ్రీహరి జర్నలిస్టుకు సమాచారం ఇవ్వగా తాను తక్షణమే స్పందించి కమలాపురానికి చెందిన మన ఊరు సేవా సమితి వ్యవస్థాపకుడు శీలం శ్రీనివాసులకు సమాచారాన్ని చేరవేయక వెంటనే మిట్టమానుపల్లి గ్రామానికి వెళ్లి ఉల్లిగడ్డలను మన ఊరు సేవా సమితి ఆధ్వర్యంలో పలు అనాథ వృద్ధాశ్రమాలకు పంపిణీ చేశారు. జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా రైతు పెద్ద నరసింహులు పలువురికి ఆదర్శంగా నిలిచారని స్థానిక ప్రజలు, రైతులు ప్రశంసించారు.
రావడం జరిగింది నిన్నటి దినాన. మరి ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమాలకు అన్నిటి కూడా ఒక్కొక్క బస్తా చొప్పున మన ఊరి సేవా సంస్థ వారు ఒక బస్తా ఎర్రగడ్డలు తీసుకొని మన మధ్యకు రావడం జరిగింది. మరి గిట్టుబాటు ధర లేక పాపము మనలాంటి అనాథలకు అభాగ్యులకు ఇలా చేయడము చాలా సంతోషకరము. మరి దేవుడు మున్ముందు కూడా ఆయనను దీవించాలని, మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యాలు పెద్ద నరసింహులు గారు చేయాలని చెప్పేసి అని మీ అందరి తరఫున, మరి ముఖ్యంగా మన వృద్ధాశ్రమం లారెన్స్ వృద్ధాశ్రమం తరఫున పెద్ద నరసింహులు గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మన ఊరి సేవా సంస్థ సభ్యులైనటువంటి శ్రీనివాసులు, శ్రీహరి జర్నలిస్టు సురేష్ గారికి కూడా మన వృద్ధాశ్రమం తరఫున వెరీ వెరీ thanks తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుతున్నారు, నేను చూస్తున్నాను. మరి ఈ మధ్యనే దువ్వూరు మండలంలో అమ్మా నాయన చనిపోతే చిన్న బిడ్డలైనటువంటి ఇద్దరు అనాథ బిడ్డలకు ఒక నెలకు సరిపడే సరుకులు కూడా వీళ్ళు సేకరించి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. మరి మీ మన ఊరి సేవా సంస్థను కూడా దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలని చెప్పేసి అని మా అందరి యొక్క అభిప్రాయము. మీ సంస్థకు మా అందరి తరఫున మరి ఒకసారి ధన్యవాదములు. Okay, thank you.
ఏం ఏర్పరచడం.
వస్తే అందరికి వస్తుంది.
అవునేంలే.
నిన్న అన్నాడు మళ్ళా ఎంఆర్ఓ.
ఏమో నాయన, ఏమైనా ఇది ఉంటే పాపము వాళ్ళు దేశం ఎందుకు?
పాపం సతవలేమి.
నేను కూర్చుంటాను, నువ్వేమన్నా.
ఏమి ప్రభుత్వం మమ్మల్ని ఏమో ఆదుకోవాలని మేము అనుకుంటే ఇక అనుకో ఆదుకునే విషయం లేదు. అందువల్లనే మీ అనాథాశ్రమాలకు, వీళ్ళకు, పల్లెలకు, వాళ్ళకి వీళ్ళకు అందరికీ ఉచితంగానే పంపిస్తున్నాము. నా మాది మైదుకూరు మండలం మిట్టవానపల్లి గ్రామము, కడప జిల్లా. మేము ఉల్లి పంట రెండు ఎకరాలు వేసినాము. మేము ఇచ్చిన ఈ కనీసం మద్దతు ధరలు అన్నారు, ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఏమి ఎవరు కొనేవాడు లేడు, రాలేదు. అలాగే ఇటు ఊర్లకు పల్లెల వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వచ్చి ఆమె ఎక్కడెక్కడ వచ్చి మా చాపాడు మండలము, మఠం మండలము వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు. గడ్డలు మాత్రం ఏ వన్గా ఉన్నాయి. అయితే ధర లేదు, అడిగేవాడు నాదుడు లేడు. ఎకరాకు లక్ష రూపాయలు పెట్టుబడి అయినట్టయింది. అది మా బాధ. ఏ ప్రభుత్వం ఆదుకోవాలని మేము అనుకుంటున్నాం. తోట మీద విడిచిపెట్టేసి ఆ పల్లెల్లో వచ్చి ఎత్తుకుపోతున్నారు రోడ్డు. నిన్న రెండు ట్రాక్టర్లు, రెండు ఆటోలు వచ్చినాయి. ఈ రోజు కానీ మళ్ళీ వచ్చినారు నీలాపురం నుంచి వచ్చి అందరూ ఎత్తుకొని పోతున్నారు.